మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్యమైన సందేశం గురించి వినబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. అవును my dear friends, ఆ సందేశం ఏంటంటే, డబ్బు సంపాదించాలనే సంకల్పం మీకుంటే మనీ అపర్మేషన్స్ ఇలా చేయండి అని. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో ఉన్న అపర్మేషన్స్ మీరు రెగ్యులర్గా చేస్తే మీరు ధనవంతులు అవుతారు, డబ్బు సంపాదించగలుగుతారు అని గుర్తుపెట్టుకోండి. My dear friends, డబ్బు, సంపద, సమృద్ధి, విజయం. మన జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైనది, అది మీ అందరికీ తెలుసు. కానీ అది కేవలం కాగితం కా ముక్కలు కాదండి. అవి డబ్బు అనేది మన కలలను నెరవేర్చే శక్తి డబ్బుకు ఉందని గమనించండి. కానీ చాలామంది డబ్బుకు భయపడతారు మిత్రులారా. కానీ చాలామంది డబ్బుకు భయపడతారు, కొంతమంది దాన్ని చెడుగా భావిస్తారు. My dear friends, నిజానికి డబ్బు ఒక ఎనర్జీ అని గుర్తించండి. దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే అది మన జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేర్చుతుంది. మన జీవితంలోకి డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా మన జీవితంలో వెలుగులు వచ్చేలా చేస్తుందని గమనించండి, గుర్తించండి my dear friends. అందుకే మిత్రులారా, డబ్బు గురించి పాజిటివ్గా ఆలోచించండి. కానీ డబ్బు గురించి, బాధల గురించి, కష్టాల గురించి ఎక్కువగా అదే ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. అందువలన వాళ్ళ జీవితంలో అలాంటి కష్టాలే ఉంటాయి. My dear friends, మన యొక్క మనసులో ఎప్పుడూ ఒక ఆలోచన ఉంటుంది. అదే మిత్రులారా, డబ్బు ఆర్జించడం కష్టమని, డబ్బు రావడం అరుదు అని, డబ్బు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మోసం చేస్తారు అని, ఈ నెగటివ్ నమ్మకాలే మనకు డబ్బు సంపాదనకు అడ్డుపడుతున్నాయని గుర్తించండి, తెలుసుకోండి my dear friends. మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్, మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అంటే సుప్త చేతనాత్మక మనసుని ప్రోగ్రామ్ చేయడం వలన చాలా ఈజీగా చేయడం వల్ల మనం ధనవంతులం కావచ్చు. అలా ప్రోగ్రామ్ చేయడం చాలా ఈజీ my dear friends, చాలా ఈజీ. అలా అవసరం కూడా, అది అవసరం కూడా. అంత అప్పుడే మన డబ్బు మన జీవితంలోకి ప్రవహిస్తుందని గుర్తించండి. మన సబ్ కాన్షియస్ మైండ్ని ఎప్పుడైతే మనం ప్రోగ్రామ్ చేస్తామో, ఈ అపర్మేషన్లో మీరు తెలుసుకుంటారు ఈ వీడియోలో ఎలా అపర్మేషన్ అపర్మేషన్స్ మీరు పదే పదే అనడం ద్వారా అది మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి చేరి అది అపర్ ప్రోగ్రామ్ చేయబడి మీరు ధనవంతులు అయ్యేలా చేస్తుందండి, గుర్తించండి my dear friends. డబ్బు సంపాదించాలంటే ముందుగా డబ్బును మీ యొక్క మిత్రుడిగా చూడాలండి. చెడు అలవాట్లతో కాకుండా పాజిటివ్ ఆలోచనలతో డబ్బును సంపాదించాలని గుర్తించండి మిత్రులారా. అలాగే మిత్రులారా, మనీ అపర్మేషన్ చేయడం ద్వారా మనలో మనకే తెలియని ఒక శక్తి వస్తుందని గుర్తించండి, నమ్మండి. అందుకే మనీ అపర్మేషన్స్ ప్రతిరోజు చేయండి. మీరు ధనవంతులు కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ మనీ అపర్మేషన్స్ మీరు సాధించే వరకు సాధించే వరకు ఓకే, ఒక ఇరవై రోజులు, నెల రోజులు, లేదా తొంభై రోజులు, అరవై రోజులు చేసి వదలకూడదండి. మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వచ్చిన తర్వాత రా వచ్చే వరకు, వచ్చిన తర్వాత కూడా రెగ్యులర్గా ఈ అఫర్మేషన్ చేయండి. చేసినప్పుడు మాత్రమే మీకు డబ్బు మీ జీవితంలోకి వస్తుంది, నమ్మండి. మనీ అఫర్మేషన్స్ అంటే మనము మనకు మనం ప్రతిరోజు చెప్పుకునే ఒక పాజిటివ్ వాక్యాలను గుర్తుపెట్టుకోండి. మనీ అఫర్మేషన్ అంటే ఏం లేదండి, ప్రతిరోజు మనకు మనం చెప్పుకునే ఒక పాజిటివ్ వాక్యాలు my dear friends. వీటిని మీరు నమ్మకంతో, భావనతో, స్పష్టతతో చెప్పాలండి. ఎస్ my dear friends, వీటిని మీరు నమ్మకంతో మీ జీవితంలోకి వస్తుందని ఒక భావనతో, స్పష్టతతో చెప్పాలి. అప్పుడే ఆ మీ యొక్క ఏదైతే మీరు చెప్తున్నారో విశ్వానికి ఒక సంకేతంగా వెళ్తుంది. ఎస్ my dear friends, ఈ అఫర్మేషన్స్ మీకు ఎలా వర్కౌట్ అవుతాయంటే ప్రతిరోజు ఉదయం కానీ రాత్రి కానీ కనీసం ఐదు నిమిషాలు మీరు వీటిని గట్టిగా అనండి, చెప్పండి my dear friends. ఇప్పుడు నేను చెప్తాను కొన్ని ఎలా అనాలో చెప్తాను, అవి అనండి రోజు, ప్రతిరోజు అనుకోండి. రాత్రి పడుకునే ముందు అనుకోండి, ఉదయం లేవగానే అనుకోండి. My day my dear friends, ఈ అద్భుతమైన మనీ అఫర్మేషన్స్ మీకోసం ఇక్కడ ఇస్తున్నాను. అది దాన్ని రోజు పలకండి, చెప్పండి my dear friends. నేను డబ్బు సంపాదించడానికి అర్హుణ్ణి, అర్హురాల్ని అని అనుకోండి. అలాగే ప్రతిరోజు నాకు డబ్బు రావడానికి సరి అయిన దారులు విశ్వం నాకు చూపిస్తుందని నమ్మండి. ప్రతిరోజు అనుకోండి my dear friends, సంపద, సమృద్ధి నా జీవితంలోకి నిరంతరం వస్తూనే ఉంది. నేను చేసే ప్రతి పని నన్ను ఆర్థిక విజయానికి తీసుకువెళ్తుంది. నా ఆలోచనలు, నా యొక్క శక్తి, నా కృషి మొత్తం డబ్బును ఆకర్షిస్తున్నాయి. సంపద, ఐశ్వర్యం, విజయాన్ని నేను ఆనందంగా అంగీకరిస్తున్నాను అని ఇలా ప్రతిరోజు చెప్పండి my dear friends. మీలో ఒక కొత్త శక్తిని మీరు అనుభవిస్తారు, చూస్తారు, గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతిరోజు చెప్పండి, చెప్పడంలో తప్పేం లేదు కదా. మీరు డబ్బును ఆకర్షించాలంటే ఈ యొక్క అఫర్మేషన్ చేయండి. మిత్రులారా, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చాలామంది మొదట ఏమీ లేకుండా ప్రారంభించి కోట్లాధిపతులు అయ్యారు, కోటీశ్వరులు అయ్యారని గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా మొదటగా ఏమీ లేకుండా ప్రారంభించిన వాళ్ళే ప్రారంభించిన వాళ్ళే కోటీశ్వరులు అయ్యారని గుర్తుపెట్టుకోండి, కోట్ల అధిపతులు అయ్యారు గుర్తుపెట్టుకోండి. My dear friends, వారిలో ఒకే ఒక లక్షణం ఉంది, అదే సంకల్పం అండి. ఎస్ my dear friends, అలా కోటీశ్వరులు అయ్యారంటే వారిలో ఉన్న ఒక సంకల్పం ఉందండి. ఆ సంకల్పం ఏంటంటే, ఆ లక్షణం ఏంటంటే, వారు ఎప్పుడూ చెబుతారు, నాకు డబ్బు రావాలి, నాకు విజయం రావాలి, నాకు విజయం వచ్చేలా నేను చేయగలనని నమ్ముతున్నాను, నాకు ఆ నమ్మకం ఉంది అని విశ్వానికి ఎప్పుడు పాజిటివ్ సంకేతాన్ని వాళ్ళు ఇస్తారు. అదే వారి మైండ్ సెట్ గుర్తుపెట్టుకోండి. వారిని సక్సెస్ఫుల్గా వారి అలా ఆ దారిలో నడిపించిందని గుర్తుపెట్టుకోండి, నమ్మండి. My dear friends, మీరు కూడా ధనవంతులు కావాలంటే మనం కూడా చేయగలని నమ్మండి. Yes, it's not about background my dear friends. డబ్బు సంపాదించాలంటే బ్యాక్గ్రౌండ్ కాదండి, it's not about background, not about family, okay, not about luck my dear friends, not about luck, not about background, not about family, not about luck, it's about mind set my dear friends.
It's about mind set plus hard work plus positive affirmations my dear friends. గుర్తుపెట్టుకోండి, కొంతమంది కోటీశ్వర్లు అయ్యారంటే వాళ్ళ యొక్క మైండ్ సెట్ను, వాళ్ళ యొక్క హార్డ్ వర్క్, వాళ్ళ యొక్క పాజిటివ్ అఫర్మేషన్ అని గుర్తుంచుకోండి. అలాగే మీకు డబ్బు కావాలంటే, డబ్బు పరంగా మీ యొక్క దృక్పథం మారాలంటే ప్రతిరోజు ఖచ్చితంగా మనీ అఫర్మేషన్ చేయండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మనీ అఫర్మేషన్స్ చెప్పడం అనేది ఒక స్టెప్ మాత్రమే. మనీ అఫర్మేషన్ చెప్పడం ఒక స్టెప్ మాత్రమే, కానీ దానికి తోడు ఇంకో మూడు విషయాలు ప్రాక్టికల్గా చేయాలి my dear friends. Yes, మీకు ఎంత డబ్బు కావాలనేది స్పష్టమైన లక్ష్యం పెట్టుకోండి. మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు కూడా లక్ష్యం పెట్టుకోండి. అది ఏ పని ద్వారా డబ్బు సంపాదించుకుంటున్నా సంపాదించాలనుకుంటున్నారు, అందుకోసం ప్రతిరోజు మీరు ఏమి చేస్తున్నారు అనేది మీరు అది చాలా మైండ్ అవసరం my dear friends, గుర్తించండి. మీరు ఏది సాధించాలనుకున్నా, మీరు ఏ పని ద్వారా సాధించాలనుకుంటున్నారో దాన్ని చిన్న చిన్న పనులుగా చేయండి. గుర్తుపెట్టుకోండి my dear friends, action లేకుంటే ఫలితం రాదు అని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత మనీ అఫర్మేషన్ చేసినా, మీరు ఏదో ఒక పనిలో యాక్షన్ లేకుంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసినా పర్వాలేదు, కానీ అందులో యాక్షన్ ఉంటేనే మీ యొక్క కోరిక నెరవేరుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మీరు చేసే ప్రతిరోజు చేసే ఖర్చుని పొదుపు, పెట్టుబడులు అలవాటు చేసుకోండి. ఖర్చును తగ్గించండి, పొదుపు పెట్టండి, పొదుపు చేయడం అలవాటు చేసుకోండి, పెట్టుబడులు పెట్టడం అలవాటు చేసుకోండి. డబ్బు వచ్చినా కూడా దాన్ని సరిగ్గా ఉపయోగించకపోతే మళ్ళీ పేదరికం వస్తుంది అని గుర్తించండి my dear friends. అది మీ యొక్క మనీ ఎనర్జీని బలోపేతం చేస్తాయండి. ఎస్ my dear friends, మీకు బాగా డబ్బు వచ్చినా కూడా ఎలా ఖర్చు పెట్టాలో తెలియకపోతే, ఎక్కడ పొదుపు ఎలా పొదుపు చేయాలో తెలియకపోతే, పెట్టుబడులు ఎలా పెట్టాలో తెలుసుకోకపోతే మళ్ళీ మీరు పేదరికంలోకి వెళ్తారండి. అప్పుడు ఏమవుతుంది, ఆ పేదరికం వెళ్ళినప్పుడు మీరు ఆల్రెడీ ధనవంతులుగా ఉన్నారు కాబట్టి ఎప్పుడైతే ఉంటే ఒకేసారి మీరు పేదరికంలోకి వెళ్తారో అప్పుడు మీ యొక్క ఎనర్జీని అది చాలా చాలా నార్మల్ చేస్తుంది, బలోపేతం చేస్తుంది. అంటే బలోపేతం చేయదండి, నార్మల్గా చేస్తుంది. కానీ మీ యొక్క అలవాట్లనే మిమ్మల్ని బలవే బలోపేతం చేస్తాయని గుర్తుంచుకోండి. మీరు పొదుపు పెట్టడం నేర్చుకున్నారనుకోండి, మీరు సేవ్ చేయడం నేర్చుకున్నారు, ఖర్చు చేయడం నేర్చుకున్నారు, అన్నీ నేర్చుకున్నప్పుడు ఈ నేర్చుకున్న జ్ఞానం మీలో ఏదైతే ఉందో అది మనీ పరంగా మిమ్మల్ని, మీ యొక్క ఎనర్జీని బలోపేతం చేస్తాయి, గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతిరోజు ఇప్పుడు నేను చెప్పే కొన్ని అఫర్మేషన్స్ని ఉద్వేగంగా చెప్పండి, శక్తివంతంగా చెప్పండి. నేను సంపదకు అర్హుడిని, నేను సంపదకు అర్హుడిని. ఎస్ my dear friends, నేను సంపదకు అర్హుడిని. సంపద సమృద్ధి నా వైపుకు పరిగెత్తుకొస్తుంది. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. నాకు ఐశ్వర్యం సమృద్ధి ప్రతిరోజు వస్తూనే ఉంది. నేను విజయాన్ని సృష్టిస్తున్నాను. My dear friends, ఈ మాటలు మీరు చెప్పేటప్పుడు మీ గుండె నిండా నమ్మకం ఉండాలండి. అవన్నీ కూడా మీకు వస్తున్నాయని నమ్మకంతో చెప్పినప్పుడు మాత్రమే అవి ఆచరణలోకి వస్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. డబ్బు సంపాదించాలని సంకల్పం ఉంటే సరిపోదండి. మొదట మీ మనసులో భయాన్ని దూరం చేయాలండి. తర్వాత ప్రతిరోజు ఈ మనీ అఫర్మేషన్ జపించండి. మరియు మన పనిని భక్తి శ్రద్ధలతో చేయాలండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాన్ని భక్తి శ్రద్ధలతో చేయాలండి.
డబ్బు మన వైపుకు రాకుండా ఎవరూ ఆపలేరని గుర్తుంచుకోండి. ఎప్పుడైతే మీరు ఇలా చేస్తారో ఖచ్చితంగా డబ్బు మీ దగ్గరికి వస్తుందండి. అయితే my dear friends, మీ భవిష్యత్తును మీరే నిర్మించగలరు, గుర్తుంచుకోండి. ఇప్పటి నుంచి ప్రతిరోజు అద్దం ముందు నిల్చొని లేదా కూర్చొని కళ్ళు మూసుకొని శక్తివంతంగా చెప్పండి. వీటిని బయాట్ చేసుకోండి. ఇప్పుడు ఏదైతే మీరు మాటలు విన్నారో వాటిని బయాట్ చేసుకో బయాట్ చేసుకోండి. అంటే మీరు కళ్ళు మూసుకున్నా చూసుకోకపోయినా కూడా మాటలు వచ్చేలా మీరు బయాట్ చేసుకోండి. అలాగే my dear friends, నేనే సమృద్ధి, నేనే సంపదను ఆకర్షిస్తున్నాను, నా జీవితం సంపూర్ణంగా ధనికంగా మారుతుందని నమ్మండి. My dear friends, మీరు మీ విజయాన్ని సృష్టించు సృష్టించుకోవడానికి అర్హులని గుర్తించండి. మీరు మీ యొక్క విజయాన్ని సృష్టించుకోవడానికి అర్హులు. మిత్రులారా, మీరు ధనవంతులు కావడానికి, డబ్బు సృష్టించడానికి ఈ యొక్క మనీ అఫర్మేషన్ వీడియో మీకు ఉపయోగపడిందని నేను విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా ప్రతిరోజు చేయండి. ఈ వీడియోలో నేను ఏదైతే చెప్పానో అది ఖచ్చితంగా ప్రతిరోజు చేయండి అండి. ప్రతిరోజు చేయడం ద్వారా మీరు డబ్బు పరంగా ప్రతిరోజు మనీ అఫర్మేషన్ చేస్తే ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నేను నమ్ముతాను. My dear friends, మీరు నమ్మండి. నమ్మకంతో ప్రయత్నం స్టార్ట్ చేయండి. ఏదో ఒక పనిలో పని చేస్తూ ప్రయత్నం చేయండి. My dear friends, మీరు ఏ పని చేయకుండా ఒకటే ప్లేస్లో కూర్చొని మనీ అఫర్మేషన్ చేస్తే డబ్బు రాదండి. మీరు ఏదైనా పని చేస్తూ మనీ అఫర్మేషన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ దగ్గరికి మనీ వస్తుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.